నమస్తే, ఓం శక్తి ప్రేక్షకులకు. సహజంగా అందరికీ ఒక భూమి కొనుక్కోవాలి, ఒక అందమైన ఇల్లు కట్టుకోవాలి, అందులో చక్కని వస్తువులు అలంకరణ చేసుకుని ఆ ఇంట్లో నివాసం ఉండాలని కోరిక చాలామందికి ఉంటుంది. అదృష్టవంతులకి చిన్న వయసులోనే ఇరవై నాలుగు సంవత్సరాలు ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు, ముప్పై మూడు సంవత్సరాలు ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు, ముప్పై మూడు దాటిన తర్వాత నిజంగా యాభై సంవత్సరాలు కట్టని వాళ్ళు ఉన్నారు. ఏంటి మరి వ్యత్యాసం అంటే మన జాతక చక్రంలో అటువంటి అదృష్టాన్ని కలిగి ఉండాలి. నిజంగా కొంతమంది జాతకంలో ఇతనికి ఇల్లు కట్టే యోగం ఉంటుంది, ఉన్నా ఎందుకు కట్టలేకపోతున్నాడు? కారణం వాడు చేసిన కర్మ. ఏం కర్మ? పూర్వజన్మలో మనం చేసిన పాపకర్మ అది వెంటాడి మనకి కావలసిన యోగాలు ఏవి కూడా కాకుండా చేస్తుంది కర్మ. అది మన విధిరాత అనే ప్రోగ్రాంలో చెప్పుకుంటా ఉన్నాం, చూస్తున్నారు కదా అది. కాబట్టి దైవ నిర్ణయం అనే కార్యక్రమంలో కూడా వీటి గురించి నేను చెప్తానే ఉన్నాను. విధిరాత, దైవ నిర్ణయం. దైవంచి పాపకర్మ పాపకర్మ తొలగాలంటే మనం ఏం చేయాలి? మన పెద్దలు చెప్పినటువంటి లేదా మనకి ఋషులు చెప్పినటువంటి దానం, ధర్మం, యజ్ఞం, యాగం, పూజ, పునస్కారాలు మనం చేస్తూనే ఉన్నాం. చేస్తున్నప్పటికి కూడా దాని ఫలితం శీఘ్రంగా కనపడకపోయినప్పుడు తాంత్రిక పద్ధతి కొద్దిగా ఉపయోగించాలి. మంత్రానికి తంత్రం తోడైతే ఎంత అద్భుతం! ఒక మంత్రానికి తంత్రం కూడా తోడైతే చాలా తొందరగా, ఏం లేదు, బస్సు ప్రయాణం చేస్తే ఎంత టైము? అది నాలుగు గంటలు పట్టవచ్చు. విమాన ప్రయాణం చేస్తే నలభై ఐదు నిమిషాల్లో. తంత్రం అంటే అది. మనం నాలుగు గంటల్లో చేరవలసిన ప్రదేశానికి ఒక నలభై ఐదు నిమిషాల్లో చేరుకుంటున్నామంటే అదొక తంత్రం. ఈ విధంగా ఉంటుంది తంత్రం యొక్క మీకు చెప్తే అర్థం చేసుకుంటానికి. అలాంటిది ఇల్లు కట్టాలని కోరుకుండి కట్టలేని వాళ్ళు ఏదన్నా పల్లెటూరు ప్రాంతానికి వెళ్ళండి. ఏ రోజున వెళ్ళాలి? గురువారం, శుక్రవారం రోజున కానీ మంగళవారం రోజున కానీ. పల్లెటూరుకి వెళ్తే ఎక్కడికి వెళ్ళాలి? పొలాల గట్ల మీద వెళుతూ ఉంటే మీకు టెలిఫోన్ వైర్లు, పాత వైర్లు ఉంటాయి, వాటికి కానీ, తుమ్మ చెట్లకు కానీ, సీత మనకి అప్పుడప్పుడు ఈ సీమ చింతకాయలు అంటారు చూడండి, ఆ సీమ చింత చెట్లకు కానీ, లేదా చెరువులో ఉన్నటువంటి తుమ్మ చెట్లకు కానీ మన పిచ్చుకలు ఉంటాయి కదా, అవి రకరకాల గూళ్ళు పెట్టుకుంటాయండి. పిచ్చుగూళ్ళు మామూలు గూళ్ళు కాదండోయ్, అది వాతావరణాన్ని ముందే అంచనా వేసుకుంటాయి. అవి వర్షాలు ఎప్పుడు వస్తాయి, ఏ దిశ నుంచి వర్షాలు ఎక్కువ పడతాయి అని బాగా అబ్జర్వ్ చేసుకొని తన గూడు కట్టినప్పుడు పడే వర్షం ఎదురుగా పడ్డా గూట్లోకి నీళ్లు వెళ్లకుండా ఆపోజిట్ డైరెక్షన్లో మాత్రమే గూడు కడతాయి పక్షులు. ఇది చూసిన రైతులు అందుకనే చెప్తుంటారు, ఈ సంవత్సరం పడమటి వానలు ఎక్కువ అండోయ్, తూర్పు వానలు ఎక్కువ అండోయ్ అని మనకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు. నైరుతి నుంచి వస్తున్నాయండి వర్షాలు, తొందరగా వస్తాయండి నైరుతి ఋతుపవనాలు అని వాళ్ళు ముందే అంచనా వేసుకున్న రైతులు ప్రిపేర్ అవుతారు పంటలు పండించడానికి, విత్తనాలు వేసుకోవటానికి. అలా ఎందుకు చెప్పానంటే అలాంటి కట్టిన పిట్ట పిట్టల యొక్క పక్షుల యొక్క గూళ్ళు కొంతకాలం నివాసం ఉండి పిల్లలు పెట్టుకుని పిల్లలు పెట్టి పూర్తయిన తర్వాత ఆ గూటు విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. వన్స్ ఒకసారి పెట్టిన గూటులో తిరిగి మళ్ళీ ఇంకే పక్షి కూడా అందులోకి వెళ్ళదిక, విడిచిపెట్టేస్తాయి అవి. అలాంటి పక్షి కూడా ఏదైనా ఉంటే ఉదయం పూటే మీరు నేను చెప్పిన రోజుల్లో మంగళ, గురు, శుక్రవారం రోజుల్లో వెళ్ళి ఆ పక్షిగూడును సేకరించుకొని ఇంటికి తీసుకొచ్చుకొని చక్కగా శుద్ధ జలంతో శుద్ధి చేయటమే, ఊరికే చల్లాలి, పసుపు నీళ్ళతో చల్లాలి కానీ కడగకూడదు. చల్లి దైవమందిరి దగ్గర పెట్టి దేవుడి దగ్గర మన ఇష్టదైవానికి పూజ చేసుకొని, నాకు గృహం కట్టుకోవాలని కోరిక ఉంది కాబట్టి నేను ఈ పక్షి నిర్మించుకున్న ఈ గూటిని తీసుకొచ్చి మా ఇంటి సింహద్వారానికి బయట వేలాడగడుతున్నాను తండ్రి లేక తల్లి, నాకు శీఘ్రంగా గృహాన్ని వసంగు అని చెప్పి అనుకుని ఈ పక్షిగూడు తీసుకెళ్ళి చక్కగా సింహద్వారం బయట వేలాడగట్టాలి. అయితే మనం సేకరించేది ఎప్పుడు? మంగళ, గురు, శుక్రవారం రోజులు సేకరిస్తాం. మరి కట్టవలసింది ఎప్పుడు కట్టాలి? గురువారం తీసుకొచ్చింది శుక్రవారం కట్టుకోవచ్చు, మంగళవారం తీసుకొచ్చింది గురువారం కట్టాలి, శుక్రవారం సేకరించింది తిరిగి మళ్ళీ మంగళవారం దాకా ఆగి ఆ గూటిని బయట వేలాడగట్టవలసి వస్తుంది. అలాగా కట్టిన మూడు నెలల్లో కానీ లేదా సంవత్సరం లోపల తిరగకుండా తప్పనిసరిగా అప్పు చేసిన ఇల్లు కొనుక్కుంటారు. డెఫినెట్గా శీఘ్రంగా ఇల్లు ఏర్పడుతుంది. ఇది బహు పురాతనమైనటువంటిది, నాడీ గ్రంథంలో చెప్పబడిన తాంత్రిక రహస్యం. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, దయ ఉంచి మీరు పక్షిగూళ్ళు చెప్పేట తెచ్చేటప్పుడు ఎప్పుడైనా కానీ పాపం అందులో పక్షి నివాసం ఉండి పిల్లలు పెట్టిన గూళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తేకండి. మీకు చేసిన కర్మ కంటే మళ్ళీ డబల్ కర్మ రావడానికి అవకాశం ఉంటుంది. మీకు అర్థం కాకపోతే దగ్గరలో ఉన్న రైతులు ఎవరిని అడిగితే వాళ్ళు మీకు చెప్తారు, అయ్యా ఇంక ఇందులో పక్షి రాదు అని చెప్తారు. అటువంటి గూళ్ళు మాత్రమే సేకరించి తీసుకొచ్చుకొని మీరు పెట్టండి. చాలా అద్భుతంగా మీకు రోజుల్లోనే ఏర్పడుతుంది, శీఘ్రంగా మీ గృహం ఏర్పడుతుంది. ఏ గృహం ఏర్పడ్డా మీ తల్లి తండ్రి పేరు ఆ గృహం మీద రాసుకుంటే చాలా అద్భుతంగా మీరు పూర్వం చేసిన కర్మలన్నీ తొలగి మీ గృహం స్థిర నివాసం ఉండటానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఇల్లు కట్టుకున్న తర్వాత తల్లిదండ్రుల పేరు ఏమో కానీ వాళ్ళకి నచ్చిన పేర్లు పెట్టుకుంటే ప్రశాంత నిలయము, సిరి నిలయము, శాంతి నిలయము ఇలా రకరకాల పేర్లు పెడుతున్నారు. దయ ఉంచి ఎవరైనా కానీ ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు పది కాలాల పాటు స్థిరం ఉండి మీ పిల్లలకు మీ మనవలకు ఆ ఇల్లు అలా ఉండాలనుకుంటే మీ తల్లిదండ్రుల పేరు మాత్రం దాని మీద రాసుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. కాబట్టి పక్షి గూడి తంత్రం అనేది చాలా అద్భుతమైన తంత్రం. మీరు ఇల్లు కొనుక్కోవాలి, కొనుక్కోలేకపోతున్నానని చింత చేయకండి. కొనుక్కోలేకపోతున్నాను వాళ్ళు ఎవరన్నా కానీ నేను చెప్పిన పల్లెటూర్లకు వెళ్ళండి, పక్షిగూడు సంపాదించుకోండి, తీసుకురండి. మీరు ఎప్పుడన్నా కానీ మంగళవారం కానీ గురువారం కానీ శుక్రవారం సేకరించి దానికి ఆపోజిట్ రోజుల్లో నేను చెప్పిన రోజుల్లో మీరు ఆ గూడిని బయటపెట్టి మీరు పూజ చేసుకున్న సమయంలో రెండు అగరొత్తులు కూడా బయట తీసుకొచ్చి ఆ పక్షి గూడుగా చూపిస్తే చాలా మంచిది. ఇది ఒక్క ఇల్లు ఇవ్వటానికే కాదండి, సంపదలు కూడా చాలా నిలయం. ఇలాంటి పక్షిగూళ్ళు అంటే ఇది ఎక్కడొచ్చింది పక్షిగూడి? ఒక కొలనులోంచి. అసలు లక్ష్మీదేవే కొలనులో తామరపోయి ఉంటుంది. అలాంటి కొలనులో నుంచి వచ్చినటువంటి పక్షిగూడికి లక్ష్మికి చాలా ఇష్టం, సరస్వతికి అంతకంటే ఎక్కువ ఇష్టం. కాబట్టి ఏ ఇంటి ఎదర ముంగిట పక్షిగూడు కట్టబడిందో ఆ ఇంట్లో సిరికి లోటు ఉండదు, సరస్వతికి లోటు ఉండదు, నరఘోష ఉండదు, శత్రుబాధలు ఉండవు. చాలా అద్భుతమైనటువంటి మంచి తంత్రం ఇది. ఈ మధ్యకాలంలో మనకి కొన్ని షాపుల్లో తయారు చేసిన కొబ్బరి పీచుతో తయారు చేసిన గూళ్ళు కూడా అమ్ముతున్నారండి. అటువంటి పని చేయమంటే అలంకరణ ప్రాయానికి మాత్రమే పనిచేస్తాయి. మీరు ఒరిజినల్గా తెచ్చుకున్న పక్షి గూడు మాత్రమే మీకు సత్ఫలితాలు ఇస్తుంది. మీకు నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పది మందికి మన సంస్కృతి సంప్రదాయాల గురించి మనం గట్టిగా ఒక్కడి నుంచి చెప్పుకుందాం. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డి.